పాదాలు నొప్పులు, మడాలు నొప్పులు ఉన్నవాళ్ళు ఈ ఎక్సర్సైజ్ చేయండి, మీకు చాలా రిలీఫ్ వస్తుంది. ఇట్లా ఏళ్ళు అసలు ఒకదానికొకటి అంటకుండా ఇట్లా చేయాలి. ఇట్లా అనాలి. ఇట్లా కాళ్ళు ఇట్లా వేసి ఇట్లా వేసి ఇట్లా నడవండి. ఇంకా శాంతం ఇటు పెట్టే నాలుగు నాలుగు అడుగులు వేయండి. వెనక్కి ముందుకు మళ్ళీ ఇట్లా మడం ఆనకుండా కిందకి పెట్టేసి ఇట్లా వేళ్ళ మీద నిలబడండి. ఇట్లా ఇట్లా చేసుకోండి, చాలా రిలీఫ్ వస్తుంది. ఏదన్నా ఆయిల్ ఉండి ఇట్లా రాసుకుంటూ మసాజ్ చేసుకుంటే కొంచెం చాలా రిలీఫ్ వస్తుంది. ఇట్లా ఇలా నడిచినందువల్ల బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి మనకి అస్సలు మడవ నొప్పి చాలా రిలీఫ్ వస్తుంది వెంటనే. మీరు ఒకసారి చేసి చూడండి. ఇట్లా ఉండాలి.